అష్టలక్ష్మిని అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జన
శ్రావణమాసం ఐదవ శుక్రవారం సందర్భంగా సింగరాయకొండలోని చెట్టు మహాలక్ష్మమ్మ గుడి నందు అమ్మవారిని ఆరాధన చేసి రెండు వందల ఒక్క మందికి మహిళలకు గౌరీ వాయినాలు ఇచ్చారు. నలభై రోజుల పాటు ఉదయం ఆరు గంటల నుండి కుంకుమతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈరోజు వాయినాలు ఇస్తే శుభం కలుగుతుందని దేవస్థాన వేద పండితులు కారంపూడి నరేంద్ర కుమార్ తెలిపారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. రైల్వే రోడ్ సింగరాయకొండ శ్రీ చెట్టు మహాలక్ష్మమ్మ వారి దేవస్థానంలో ఈరోజు శ్రావణ మాసం ఐదవ శుక్రవారం, అలాగే అమావాస్య గడియలలో విశేషంగా అమ్మవారిని ఆరాధన చేసి గౌరీ వాయనాలు ఇవ్వడం జరిగింది. శ్రావణ మాసం అంటేనే మహిళలకి ఎంతో ప్రీతికరమైన మాసంగా మనం చెప్తూ ఉంటాం. అలాంటి శ్రావణ మాసం ఐదవ శుక్రవారం సందర్భంగా రెండు వందల ఒక్క మహిళా అమ్మ తల్లులకి విశేషంగా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి చేసి గౌరీ వాయనాలు ఇవ్వడం వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంలో జరుగుతూ ఉన్నది. అయితే ఈ గౌరీ వాయనాలు ఇవ్వడానికి గల కారణం, నలభై ఒక్క రోజుల పాటు విశేషంగా ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఎనిమిదింటి వరకు కూడా కుంకుమార్చనలు ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు మన దేవస్థానంలో చేయడం జరిగింది. ఆ చేసినటువంటి కుంకుమ మొత్తము నలభై ఒక్క రోజుల పాటు చేసిన కుంకుమతో రజిత లలిత సహా లలిత అమ్మవారి యొక్క విగ్రహానికి, వెండి విగ్రహానికి అభిషేకాన్ని చేసి విశేషంగా ఆ కుంకుమను కూడా భక్తులకి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ప్రత్యేకం ఏంటంటే ఈరోజు గౌరీ వాయనాలు ఇవ్వడమే ప్రత్యేకం. గౌరీ నోములు అనేటువంటిది మనం ప్రతి మంగళ శ్రావణ మంగళవారాల్లో మనం చేస్తూ ఉంటాం. అలాంటి గౌరీ నోములు విశేషంగా ఈసారి ఐదవ శుక్రవారం సందర్భంగా విశేషంగా గౌరీ అమ్మవారిని ఆరాధన చేసి మహిళా తల్లులందరికీ కూడా వాయన రూపంలో గౌరీ వాయనాలు ఒక్కొక్కరికి నూట ఎనిమిది గౌరీ వాయనాల లెక్కన ఇవ్వడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.
అమృతమైనది నీ హృదయం, అంబరీషయద నీ నిలయం. అష్టలక్ష్మిని అవతారం, ఆశ్రిత రక్షణ మమకారం, పాలకడలిలో నీ జననం.